ఈరోజు స్వర్గీయ మహానేత, మాజీ మంత్రివర్యులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా కర్నూలు నియోజకవర్గం మన అన్నగారు పెద్దలు మాజీ శాసనసభ్యులు ఎస్వి మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఆయన మా అన్నగారు లేకపోయినా ఈరోజు మేము అన్నగారికి సంబంధించిన క్యాడర్ మొత్తం కర్నూలులో 33 వార్డుకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు ఘనంగా రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు అంటే ఒక స్ఫూర్తి, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రానికే ఒక నాయకుడు, గొప్ప నాయకుడు. ఆ నాయకుడు చేసిన సంక్షేమ పథకాలు వలన ఈరోజు గత రాజకీయ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పార్టీలు అయితే ఏమి, రాష్ట్ర ప్రయోజనాన్ని తీసుకొని మన రాజశేఖర రెడ్డి గారిని స్ఫూర్తి తీసుకొని ఈరోజు సంక్షేమ పథకాలు మొదలుపెట్టాము. అదేవిధంగా గతంలో 5 ఏళ్ళు రాజశేఖర రెడ్డి గారి సంక్షేమాలు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే సంక్షేమ పథకాలు విహీనాల వర్గాలకి అందరికీ పని చేసుకుంటూ ముందుకు పోతూ రాజశేఖర రెడ్డి గారి తనయుడుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రాన్ని ఈ విధంగా అభివృద్ధి చేస్తే సరే, ఈరోజు ఎన్నో కుమ్మలాటలతో ఎన్నో దొంగ దెబ్బలు తీసి ఈరోజు కూటమి ఒక రాష్ట్రాన్ని నాశనం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చింది. అయితే ప్రజలు ఈరోజు గమనిస్తున్నారు, గత 100 రోజుల పరిపాలనలోనే తెలుస్తుంది ఈ విధంగా వీళ్ళు ఇచ్చిన తప్పుడు హామీల వలన ఏం జరుగుతుందని ఈరోజు ప్రజలే చూస్తున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన మళ్ళా ఇంకోసారి మరోసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటామని ఇస్తూ ఈరోజు ఈ సందర్భంగా రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి వలన మేము ఈరోజు నివాళి అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
వైఎస్ఆర్ అమర్ హై, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఈరోజు మన పెద్దాయన వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి 15వ వర్ధంతి జరుగుతున్న సందర్భంగా మన కర్నూలు ఆధ్వర్యంలో ఎస్వి మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమం జరుపుతున్నాము. రాజశేఖర రెడ్డి అభిమానము ఇంతవరకు ప్రజలలో ఎక్కడ పోలేదు. మళ్ళీ మేము సీఎం జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకుంటామని మేము ఈ సందర్భంగా చెప్తున్నాము.
మన ప్రియతమ నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా మా కర్నూలు నియోజకవర్గం నుంచి మా మాజీ ఎమ్మెల్యే గారు ఎస్వి మోహన్ రెడ్డి గారి తరఫున మేము ఈరోజు వర్ధంతి కార్యక్రమం జరుపుతున్నాము. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి ఈ రోజు వరకు ప్రజలు తలుచుకుంటున్నారంటే ఆయన పెట్టిన సంక్షేమ పథకాలే. ఆ రోజు ఆయన పెట్టిన ఆరోగ్యశ్రీ వల్ల ఈరోజు ఎన్నో గుండెలు బతుకుతున్నాయి. ప్రతి గుండె రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకుంటుంది. కాబట్టి అట్లాంటి పథకాలు మళ్ళీ అమలు చేసిన మన నేత ఎవరంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. లాస్ట్ ప్రభుత్వంలో 5 ఏళ్ల పాటు మన జగనన్న చేసిన సంక్షేమ పథకాలు అందరూ చూశారు. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. కాబట్టి మరలా జగనన్నను ముఖ్యమంత్రి చేసుకుంటాము, మరలా జగనన్నను సీఎం చేసుకొని తీరుతాము. జై
జోహార్ వైఎస్ఆర్. కర్నూల్ లో వైయస్సార్ వర్ధంతి వైభవంగా జరుపుకున్నాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, వైఎస్ఆర్.